గుడ్ మార్నింగ్ అండి. మద్యం 2019లో వివిధ బ్రాండ్లు వచ్చినాయి కదా. ఆ బ్రాండ్లు బ్లూ అండ్ వైట్ అని, కింగ్ ఫిషర్ ఫ్రెగ్మా అని. అంటే కింగ్ ఫిషర్ ఫ్రెగ్మా అంటే కింగ్ ఫిషర్ లైట్ స్ట్రాంగ్ ఉంటుంది, కానీ కింగ్ ఫిషర్ ఫ్రెగ్మా అనేది ఉండదు. అలాగే నెక్స్ట్ మ్యాన్సన్ హౌస్ కానీ, మ్యాన్సన్ హౌస్ లేబుల్ అదే ఉండేది, కానీ దాంట్లో మద్యం మాత్రం ఎలాగంటే ఆ కంపెనీలు ఒరిజినల్గా అవుతే ఒక 50 రూపీస్ ఉందంటే ఈ ట్యాక్స్లు అన్నీ కలిపి 150 రూపీస్కి అమ్మేవారు. 100 రూపీస్ ట్యాక్స్ ఉండి, కానీ ఆ లేబుల్ అలాగ ఉండేది. మద్యం మాత్రం ఈ కసిరెడ్డి వీళ్ళందరూ సొంతంగా తయారు చేసి దాంట్లో వేసి జనాలకు పంచిపెట్టేవారు. అంతే. ఈ వరకు అయితే బ్లాక్ బస్టర్ బూమ్ బూము సేల్ అవ్వట్లేదని కింగ్ ఫిషర్ ఫిగ్మా అని తీసుకొచ్చారు. Kingfisher Figma, Kingfisher light strong కాదు, కింగ్ ఫిషర్ ఫిగ్మా అని తీసుకొచ్చారు. అలాగే దాంట్లో వీళ్ళ సొంత మద్యం వేయటం, అమ్మటం ఇవన్నీ చేశారు. అందుకనే 2019 నుంచి 24 వరకు ఈ మద్యం విపరీతమైన కాస్ట్. ఎందుకంటే తెలంగాణలో 150 రూపాయలు ఉన్నది, ఇక్కడ 210. అలాగే దీంట్లో మెయిన్లీ వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి అల్లుడు శరత్చంద్రారెడ్డి సంస్థతో లింకులు ఉన్నాయి. అలాగే 25 నెలల్లో 1164 కోట్ల 164.86 కోట్ల విలువైన మద్యం సరఫరా ఆర్డర్లు దక్కాయి. 4.5 సంవత్సరాల్లో, 4.5 సంవత్సరాల్లో 4,000 కోట్ల విలువైన సరఫరా ఆర్డర్లు లభించాయి. ఏంటి ఈ యొక్క కంపెనీలకి? ఎందుకంటే వీళ్ళ మద్యం వీళ్ళ సొంతం. ఇట్లా ఈ మద్యం కుంభకోణాలు మూలాలు తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఉన్నాయని అంటున్నారు. అది కూడా ఇవన్నీ కూడా అందరూ చూస్తున్నారు. మద్యం తాగి కూడా ఎవడో కూడా జగన్ గారు ఓటేయలేదు. ఎందుకంటే వరస్ట్. ఎందుకంటే తెలంగాణలో మద్యం తాగి కూడా ఉంటాడు, ఏపీలో మద్యం తాగి కూడా ఉంటాడు. ఎప్పటికప్పుడు తెలంగాణ మద్యం తాగి ఉంటాడు వాడు. అప్పుడు ఏపీలో మద్యం బోర్డులు తేడా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ సొంత బ్రాండ్లు. ఈ పచ్చిమందు అమ్మేవారు వీళ్ళు. అంత దారుణంగా అమ్మడం వలన ఈ మద్యం కుంభకోణం 100% బయటికి లాగాలని టీడీపీ గవర్నమెంట్ చూస్తుంది. అలాగే మంత్రులు కూడా బయట బాగా తిరుగుతున్నారు. అండ్ కందుల దుర్గేష్ గారి, గిడ్డి సత్యనారాయణ గారు కానీ, నిమ్మల కృష్ణయ్య గారు కానీ, కృష్ణప్ప పాలకొండ ఎమ్మెల్యే ఆయన కానీ, ఆయన అంతా రోడ్ల మీద తిరుగుతున్నారు. అలాగే తిరుగుతుంటే అవినీతి లేకుండా ఈ ప్రభుత్వం కానీ చేస్తే 100% మళ్ళీ ట్రిప్ కూడా అమరావతి బాగా డెవలప్ చేస్తే మళ్ళీ ట్రిప్ కూడా ఈ ప్రభుత్వానికి 100% అవకాశం ఉంటుంది. అలాగే విదేశాల నుంచి పెట్టుబడులు తీసుకొస్తామని ఈయన కూడా అన్నారు, కొండపల్లి శ్రీనివాసరావు గారు, గజపతి నగరం. ఈయన కూడా అన్నారు, జే బ్రాండ్ల వలన ఆరోగ్యం పాడైపోతుందని మందు బాబులు తెలిసే మందు బాబులు ఓట్లు వేయలేదు.